Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. ఏపీలో చంద్రబాబు గెలిస్తే రెండు తెలుగు రాష్ట్రాలను కలిపేస్తారేమో అని భయం వేస్తుంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఏపీలో గెలిస్తే మళ్ళీ ఆంధ్ర తెలంగాణ కలిపేస్తారని భయం వేస్తుందని అంటున్నారు. అసలు ఇది నేననే మాట కాదు, అసలు ఎవరు ఏంటి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చూద్దాం. తెలంగాణ ద్రోహులను పక్కన పెట్టుకొని దశాబ్ద ఉత్సవాలు చేస్తారని ప్రత్యేక తెలంగాణ ఉద్యమకారుడు పాషం యాదగిరి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పాషం యాదగిరి ప్రశ్నించారు తెలంగాణ ప్రభుత్వాన్ని. ఎవరైతే తెలంగాణ ద్రోహిగా ఇన్నాళ్ళు మనకు తెలంగాణ రాకుండా అడ్డుకున్నారో ఆ వ్యక్తితో మీరు దోస్తీ కడతారా అని రేవంత్ రెడ్డి గారిని చెప్పకుండానే చెప్తూ ప్రశ్నించారు పాషం యాదగిరి. ఉద్యమం చేసిన వాళ్ళను విస్మరించి ద్రోహులను పక్కన పెట్టుకున్నారని ఫైర్ అయ్యారు. ద్రోహులందరినీ పక్కన పెట్టుకున్నారని పాషం యాదగిరి ఫైర్ అయ్యారు. ఏపీలో చంద్రబాబు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఆంధ్ర తెలంగాణను కలిపేస్తారని వ్యాఖ్యానించారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు ఏపీలో గెలిస్తే కాంగ్రెస్ వాళ్ళే ఏపీ తెలంగాణను కలిపేస్తారని వ్యాఖ్యానించారు పాషం యాదగిరి. తెలంగాణ ద్రోహులను పక్కన పెట్టుకుని దశాబ్ది ఉత్సవాల, చంద్రబాబు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఆంధ్ర తెలంగాణ కలిపేస్తారేమో, తెలంగాణ ఉద్యమకారుడు పాషం యాదగిరి ఫైర్. ఈ పాషం యాదగిరి ఉన్నాడు కదా, ఆయన ఫైర్ అయ్యాడు. ఒకవేళ ఏపీలో చంద్రబాబు నాయుడు గెలిస్తే ఆ ఏపీని తెలంగాణను కలిపేస్తారేమో అని ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు పాషం యాదగిరి. తెలుసు కదా తెలంగాణలో సీనియర్ జర్నలిస్ట్ పాషం యాదగిరినా. తెలంగాణ దశాబ్ద ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. జూన్ 2న రాష్ట్రం ఆవిర్భవించి 10 ఏళ్ళు కావస్తున్న సందర్భంగా ఉద్యమకారులను ఘనంగా సన్మానించాలని నిర్ణయం తీసుకున్నారు. జూన్ 2న తెలంగాణ స్టేట్ ఫార్మేషన్ కదా, సో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే ఉద్యమకారులందరినీ సన్మానించాలనుకుని నిర్ణయం తీసుకున్నారంట. అంటే I mean వాళ్ళకి సన్మానం చేయాలని. అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి ఎవరు వెళ్ళొద్దని తెలంగాణ ఉద్యమకారుడు సీనియర్ జర్నలిస్ట్ పాషం యాదగిరి కోరారు. సో ఇప్పుడు ఆ కార్యక్రమానికి ఎవరు వెళ్ళొద్దు అని పాషం యాదగిరి కోరారు. నువ్వు ఆపినా ఆపకపోయినా వాళ్ళు వెళ్ళే వాళ్ళు వెళ్తారు. హైదరాబాద్ లో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. రాష్ట్ర ప్రభుత్వంపై భయంకరంగా ఫైర్ అయ్యాడు పాషం యాదగిరి. తెలంగాణ ద్రోహులంతా ప్రభుత్వంలో ఉన్నారని, తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించిన వారిని రేవంత్ తన పక్కన పెట్టుకున్నారని మండిపడ్డారు. తెలంగాణ ద్రోహులందరూ రేవంత్ రెడ్డి పక్కనే ఉన్నారని ఫైర్ అయ్యారు. తెలంగాణ వ్యతిరేకించిన వారిని రేవంత్ రెడ్డి పక్కన పెట్టుకుని తిరుగుతున్నారని పాషం యాదగిరి ఫైర్ అయ్యారు. దొంగలంతా మీ పక్కన ఉంటారా? మేము ఎక్కడున్నాం, వాళ్ళు ఎక్కడున్నారు, గద్దర్ ఎక్కడున్నారు? ఐక్య కార్యాచరణ కమిటీతో ఉద్యమాలు చేసాం. ఎక్కడ ప్రజా సమస్య ఉంటే అక్కడికి పోయినాం. ఓపెన్ క్యాస్ట్, ఫార్మసిటీ, రైతు చావులు, ఇలా ప్రతి సమస్యకు మేము ముందున్నాం. నిజంగా వీళ్ళందరూ ముందున్నారంట తెలంగాణ ఉద్యమంలో. రైతుల పక్షాన కానీ, జేఏసీ పక్షాన కానీ, నిరుద్యోగాల పక్షాన కానీ, విద్యార్థుల పక్షాన కానీ మేము ఉన్నాం. అసలు గద్దరన్న ఎక్కడున్నాడు, ఆయనకి ఏమైనా సముచిత స్థానం కల్పించారా అని ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. త్యాగాలతో తెలంగాణ సాధించుకున్నాం, రాజకీయ నాయకులతో కాదు. ఏ రాజకీయ నాయకుడి ద్వారా తెలంగాణ రాలేదు. తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళను మాత్రం ఒప్పుకునేది లేదు, చంద్రబాబును కూడా ఒప్పుకునేది లేదు. మాకు భయం అవుతుంది. మళ్ళా ఏపీలో చంద్రబాబు గెలిస్తే తెలంగాణ ఏపీ కలుస్తాయేమో అని, మీ కాంగ్రెస్ వాళ్ళు మళ్ళా కలుపుతారేమో అని భయం వేస్తుందని పాషం యాదగిరి తెలిపారు నిన్న. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఏపీలో గెలిస్తే వాళ్ళంత కాంగ్రెస్ వాళ్ళందరూ ఏకమైపోయి I mean మళ్ళీ స్టేట్ని కలిపేస్తారని భయం వేస్తుందని పాషం యాదగిరి తెలిపారు. అటువంటి సూచనలు కనిపిస్తున్నాయని తెలిపారు. తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా జూన్ 2న జరిగే సన్మానానికి బాయ్కాట్ చేస్తున్నాం, మేము రావాలంటే మీరు అర్హత సాధించాలి అని పాషం వ్యాఖ్యానించారు. మేము రావాలంటే మా కండిషన్స్ మీరు ఒప్పుకోవాలని తెలిపారు. అనంతరం ఇదే కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నేత ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ పాషం యాదగిరి మాటలు సరైనవి కావని తెలిపారు. పాషం యాదగిరి కరెక్ట్ గా మాట్లాడట్లేదు, ఆయన ఏదో మాట్లాడుతున్నారు, కరెక్ట్ కాదని తెలిపారు. ముఖ్యమంత్రి ఆదరించి సన్మానం చేస్తానంటే రానని అనడం సరైన కాదని వ్యాఖ్యానించారు. రాజకీయ అవసరాలు వేరని, అందుకు పలువురు పార్టీలో జాయిన్ చేసుకోవాల్సి వచ్చిందని తెలిపారు. మధ్యలో కలుగజేసుకున్న పాషం యాదగిరి మహేష్ కుమార్ తో గొడవ దిగారు. పాషం యాదగిరి మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి మహేష్ కుమార్ గౌడ్ తో గొడవ దిగారు. ఆయన చేతిలోని మైకును లాగేశారు. దీంతో స్టేజ్ పై కాసేపు గందరగోళ పరిస్థితి నెలకొంది. అక్కడున్న వారు సర్ది చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. ఈ పాషం యాదగిరి ఏం చేశారంటే వెంటనే లేచి ఆయన దగ్గర ఉన్న మైకును లాగేసుకున్నారు. సో అక్కడ గొడవ జరిగింది. సో మళ్ళీ కూల్ చెప్పడంతో అయింది. మొత్తానికి ఏంటంటే పాషం యాదగిరి, సీనియర్ జర్నలిస్ట్ పాషం యాదగిరి కీలకమైన కామెంట్స్ చేశారు. ఒకవేళ ఏపీలో చంద్రబాబు గెలిస్తే కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళందరూ కొమ్మకే తెలంగాణను కలిపేస్తారేమో భయం అని ఆయన వ్యాఖ్యానించారు. నిజంగా అలా చేస్తారా? అలా చేసి చేయరు. ఒకవేళ చేస్తారేమో అని వీళ్ళు డౌట్ అని ఒక క్రియేట్ చేశారు తెలంగాణ ప్రజలకి. చూద్దాం రానున్న రోజుల్లో ఒకవేళ చంద్రబాబు నాయుడు గెలిస్తే నిజంగా ఈయన అన్న మాట ఏమైనా నిజమవుతున్నా లేదా కేవలం ఏదో కల్పితమా తెలియాలంటే జూన్ 4th వరకు మనం వెయిట్ చేయాల్సింది. నెక్స్ట్ ఫలితాలు వచ్చిన 1 మంత్ వరకు కూడా మనం వెయిట్ చేయాల్సింది ఉంటుంది. Let's watch and see what is ఏమవుతుందో చూడాలి మనం కూడా. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.